Praise the Lord. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మాట్లాడే అంశం ఏంటంటే ఒంటరితనం గురించి మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఈరోజు మానవుల్లో ఒంటరితనముతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో యవనస్తులు ఉన్నారు, మరి ముఖ్యంగా వృద్ధులు ఉన్నారు. ఈ యవనస్తులు, ఈ వృద్ధులు ఎందుకు వీరు భయపడుతున్నారు, ఎందుకు వీరు బాధపడుతున్నారు అని మనం ఆలోచన చేస్తే, మనుషుల ముఖాల్లో ఈరోజు కళ తప్పిపోయింది. అంటే ఈ ప్రేత కళ కనపడతా ఉంది. ఎందుకు ఈ ఈ ప్రేత కళ ఎందుకు కనిపిస్తుంది? ఎందుకు ముఖాలు మరి చక్కగా కళకళలాడే ముఖాలు ఎందుకు ఈరోజు కళకళలాడడం లేదని మనం ఆలోచన చేస్తే, ప్రతి ముఖము వెనకాల కొన్ని ఆవేదనలు ఉన్నాయి, కొంత అనారోగ్యము ఉంది, మరి కొందరికైతే వృద్ధాప్యం మీద పడటం వలన ఈ యొక్క ఒంటరితనాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారని నేను అర్థం చేసుకున్నాను. ప్రియులారా, అయితే మనుషులు ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ఎవరు నాకు తోడు లేరు, నా నా పక్కన కూర్చొని నాతో మాట్లాడేవాళ్ళు లేరు, సెల్ ఫోన్ చూసుకుంటా ఉన్నారే కానీ తమ తల్లిదండ్రులతో స్పెండ్ చేసే కొడుకులు లేరు. అలాగే ఆ తల్లిదండ్రులు కొడుకులతో స్పెండ్ చేసే ఆ టైము లేదు. ఎంతకాడికి సంపాదన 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 వెనకాల పడుతున్నారు కానీ కుటుంబ వ్యవస్థలు పాడైపోతూ ఉన్నాయి. అలాగే ఈ ఈ యొక్క ఒంటరితనంతో లోన్లీనెస్ అనేది ప్రతి మనుషుల్లోనికి వచ్చేసింది. ఈ లోన్లీనెస్ ద్వారా లోపల లోపలనే సతమతమైపోతూ ఉన్నారు, లేనిపోని అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ ఊరికే రావడంలే. మానవుల్లో ఉంటున్న అనారోగ్య అనారోగ్యం ఎందుకు వస్తుందంటే ఈ ఒంటరితనం, ఈ స్ట్రెస్ వల్ల వస్తూ ఉంది, ఈ ఈ యొక్క ఇబ్బంది వల్ల వస్తూ ఉందని నాకు అర్థమైంది. నేను కూడా ఒంటరితనాన్ని అనుభవించిన వాడిని కాబట్టి నేను ఈ టాపిక్ మీద మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నా. ప్రియులారా, నేను కూడా పోయిన సంవత్సరము చాలా ఒంటరితనాన్ని అనుభవించాను. ఎందుకంటే నాకు కూడా అనారోగ్యం వచ్చింది, నేను కూడా ఇబ్బంది పడ్డాను. అలాగే ఆర్థిక ఇబ్బంది ఆర్థిక ఇబ్బంది ఉంది, భవిష్యత్తు మీద చాలా మరి బెంగ ఎక్కువైపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒంటరితనంగా నేను బాధపడుతూ ఉన్నాను. నేను నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతానా, పోషించుకోలేనా? ఇటువంటి ఆలోచనలు ఎన్నెన్నో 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 నన్ను కృంగదీయేస్తూ ఉన్నాయి. అలాగే నేను మరి నాకు సపోర్టుగా ఎవరు లేరు నాకు. ఎందుకంటే నేనే అందరికీ సపోర్ట్ అయ్యాను కానీ నాకు సపోర్ట్ ఎవరు లేరు.
ఇది కూడా నాకు ఒక పెద్ద మైనస్. కనుక ప్రియులారా, అయితే దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఏంటి ఒంటరితనం, నేను బాధపడతా ఉన్నాను, నా కుటుంబం నాకు సపోర్ట్ చేసే పరిస్థితుల్లో అంత అంత స్ట్రెంగ్త్ కలిగిన కుటుంబం కాదు, మరి నాకు అంటూ నేను ఎదగలేని స్థితిలో నేనున్నాను, అలాగే నన్ను ప్రేమగా ఆదరించే వాళ్ళు కూడా నాకు కరువైపోయారు. ఒకవైపును చూస్తే నా నేను ప్రేమించిన నా సంఘం కూడా మరి నన్ను పట్టించుకోలేదు. ఈ ఈ ఒంటరితనంతో నేను బాధపడుతూ నేను దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఏంటి నాకు ఈ సంవత్సరం నాకు ఆ సమాధానం ఇవ్వు ప్రభువా అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అదేమిటంటే, యెహోవా నెమ్మదితో పండుకొంది పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయువాడవు అని వ్రాయబడింది. ఇక్కడ నాలో ఒంటరితనం ఉంది, నేను బాధపడతా ఉన్నాను. అయితే దేవుడు అంటున్నాడు, నీవు ఒంటరిగా ఉండినను నిన్ను సురక్షితముగా నివసింపచేయువాడను నేనే అని దేవుడు మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. కాబట్టి నేను ఒంటరిగా లేను, నా దేవుడు నాతో ఉన్నాడన్న సంగతి నేను ఆ రోజు అర్థం చేసుకుని నేను నన్ను నాకు నేను ధైర్యం తెచ్చుకున్నాను. అయితే ఈరోజు వృద్ధాప్యంలో ఉన్నవారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్నవారిని గూర్చి ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు, వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించువాడెవడును లేకపోయెను అని అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ బాధించువారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు. ఈరోజు ఈ పరిస్థితి ఎవరిలో ఉందంటే ఎక్కువ శాతం వృద్ధాప్యంలో ఉన్నవారిలో ఉంది. ముసలితనంలో ఉన్నవారు నిజంగా కొందరిని చూసినప్పుడు మనసు చలించిపోతూ ఉంది. ఈ వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా బాధను అనుభవిస్తూ ఉన్నారు. వయసులో ఉన్నప్పుడు బాగా బ్రతికిన వాళ్ళు. కాబట్టి మనిషి ఎప్పుడు తను తను ఎప్పుడు బాధపడతా అంటే అనారోగ్యము దగ్గరైనప్పుడు, ఈ అనారోగ్యము బాగా మనిషిని ఇబ్బంది పెట్టినప్పుడు తన గత స్మృతులను జ్ఞాపకం చేసుకుంటాడు. నేను ఒకప్పుడు నేను ఇలా ఉన్నాను, నాకు ఆదరించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి నాతో పరామర్శించేవాళ్ళు, వీళ్ళు వచ్చి నాతో మాట్లాడేవాళ్ళు, కానీ ఈరోజు నేను ఒక దిక్కు లేని వాడిగా ఉన్నానే, నాకెవరు లేరే అన్న హృదయంలో ఆవేదన, హృదయంలో బాధ కదా. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. మరి కొంతమంది అయితే వృద్ధాప్యంలో కింద పడి కాళ్ళు విరిగి బాధపడతా ఉన్నారు. ఆ మంచం మీద లేవలేని స్థితిలో, ఆ బాత్రూము దాంట్లోనే, ఆ పాసు దాంట్లోనే ఒక ఒక వాసనల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. చాలా భయంకరమైన పరిస్థితి. వారిని లేపాలన్న, కనీసం వాళ్ళకి పరిచర్య చేయాలన్న మనసు చాలామందిలో లేదు. కానీ ఒకవేళ ఉన్నా కానీ ఆ ఇబ్బంది మాత్రం, ఆ నొప్పి, ఆ బాధ, ఆ పెయిన్ మాత్రం వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు.
అయితే ఈరోజు దేవుని గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, బాధించువారు ఆదరించు దిక్కు లేక వాళ్ళు కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనక ఆదరించు వాడెవడునూ లేకపోయాను. బాధించే వాళ్ళు బలవంతులు అని అంటున్నాడు. ఎవరి బాధించేవాళ్ళు కదా? మన అనారోగ్యమే మనల్ని బాధిస్తూ ఉంది, మనలో ఉన్న ఆ ఆలోచనలు మనల్ని బాధిస్తూ ఉన్నాయి, మనలో ఉన్న అవమానాలు మనల్ని బాధిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని బాధల మధ్య మనిషి ఒంటరితనంతో నలిగిపోతూ ఉన్నాడు, ఒంటరితనంతో నలిగిపోతా ఉన్నాడు. చుట్టూ ఉన్నారు, కుటుంబం ఉంది, సమాజం ఉంది, భార్య ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కానీ ఒక లోన్లీనెస్, స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు. తమ తమ ఆలోచనలతో పట్టబడి చిక్కులు పడిపోయి విడిపించబడలేక ఈ ఆలోచనల అనారోగ్యం తెచ్చుకొని బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బాధించువారు బలవంతులు అంటాడు. అయితే మనిషికి ఏం కావాలి? మనిషికి ఏం కావాలంటే మనిషికి ధైర్యం కావాలి కదా. ఈ ధైర్యం ఉంటే మనిషి ఎంత దూరమైనా పోగలుగుతాడు. ఈ ధైర్యం లేకపోతే మనిషి ఎక్కడికి పోలేడు. మరి ముఖ్యంగా మనుషులు దేనికి భయపడుతున్నారంటే మరణానికి భయపడతా ఉన్నారు. లక్షల లక్షలు తీసుకొని వచ్చి డాక్టర్ల దగ్గర కుమ్మరిస్తూ ఉన్నారు, తమ తమ డబ్బులు తీసుకొని వచ్చి, అయ్యా మా ప్రాణాలను కాపాడండి. అయితే ఒక విషయం మాత్రం సత్యము, మనిషిని డబ్బు కాపాడలేదు. మనకు తెలుసు మైకేల్ జాక్సన్ మైకేల్ జాక్సన్ నూట ముప్పై నూట యాభై సంవత్సరాలు బ్రతకాలన్న ఆలోచనతో తనకు సంబంధించిన కొంతమంది డోనర్స్ని పెట్టుకున్నాడు, డాక్టర్స్ తన చుట్టూ పెట్టుకున్నాడు. డాక్టర్స్ని తన చుట్టూ పెట్టుకొని తన తన దగ్గర ఉన్న వారితో చెప్పేవాడట, మరి ఈ నా నాకు గుండె అవసరమైతే గుండె ఏదైనా చెడిపోతే గుండెని మార్చేయండి, కిడ్నీ అవసరమైతే కిడ్నీని మార్చేయండి. ఇవన్నీ డోనర్స్ని పక్క పక్కనే పెట్టుకున్నాడు, వాళ్ళని పోషిస్తూ ఉన్నాడు, వాళ్ళని సంరక్షిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు మార్నింగ్ టైంలో ప్రోగ్రామ్ చేయాలి, ఈరోజు నైట్ తనకు నిద్ర పట్టలేదట. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, నాకు డ్రగ్ ఇవ్వు నేను నిద్రపోతాను అని అంటే, లేదు సార్ డ్రగ్ అయితే ఇస్తాను కానీ మరి ఇంత డోసు పరిమితి మాత్రం ఇస్తానంటే, ఆ డోసు నాకు సరిపోలేదు, నాకు కొంచెం డోసు పెంచు, డోసు పెంచితే మీకు ప్రమాదం అండి అని అంటే, లేదు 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 నేను నిద్రపోవాలి ఈరోజు రాత్రికి, నేను నిద్రపోయి రేపు మార్నింగ్ నేను ఆ ప్రోగ్రామ్ చేయాలి, నాకు నిద్ర రావట్లేదు, నాకు హై హై డ్రగ్ ఇవ్వండి అన్నప్పుడు ఆ డాక్టర్స్ బలవంతం మీద ఆయనకి హై డ్రగ్ ఇచ్చారు. నిద్రపోయిన మైకేల్ జాక్సన్ రేపు పొద్దునకి లేవలేదు. చూడండి, తన దగ్గర డాక్టర్స్ కొర కొదవగా ఉన్నారా? తన దగ్గర ఆ డోనర్స్ అంటే ఏ పార్ట్ చెడిపోతే ఆ పార్టుని అమర్చడానికి డోనర్స్ అక్కడక్కడే రెడీగా ఉన్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు డాక్టర్ల అబ్జర్వేషన్లో, డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నా కూడా ఏమైందంటే ఆ యొక్క అతను మరి ప్రియులరా, మరి ఆయన చనిపోయాడు, ఆయన తిరిగి లేవలేదు.
ఒక్కరోజు రాత్రి నిద్రకు ఆయన ఓర్చుకోలేక అధిక డ్రగ్ తీసుకొని మరుసటి రోజు ఆయన లేవలేకపోయాడు. కాబట్టి ఈరోజు మనిషిని బాధించేది బలమైనది ఏదో హృదయంలో దాగి ఉంది. కాబట్టి మానవులకు ధైర్యం కావాలి. అయితే ఈ ధైర్యం ఎలా వస్తుంది? ఈ ధైర్యం ఎలా వస్తుందని మనం దేవుణ్ణి అడిగితే దేవుడిచ్చే ధైర్యం తప్ప మానవులు ఇచ్చే ధైర్యం పైన మనం ఆధారపడితే మనం ఎన్నటికీ కోలుకోలేము. లూకా రాసిన సువార్త మనం చూసినప్పుడు లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము ఇక్కడ అరవై ఎనిమిది డెబ్బై ఐదు వచనాలు కలిసి ఉన్నాయి. అయితే నేను చదువుతాను. మన శత్రువుల చేతి నుంచి విడిపించబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను ఆయన సేవింపను ఆయన అనుగ్రహించున్నట్లు ఈ రక్షణ కలుగజేసెను అని రాయబడింది. ఇక్కడ మనము శత్రువుల చేత నుంచి విడిపించబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగా నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేశాడు. నిర్భయులమై జీవించున్నట్లు కదా, నిర్భయులమై జీవించినట్లు దేవుడు ఒక రక్షణను మానవులకు అనుగ్రహించాడట. ఆ రక్షణ ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ధైర్యం ఎలా వస్తుంది? నీలో ధైర్యం రావాలి, నీలో భయం పోవాలి, నీలో బాధ పోవాలి, నీలో ఇబ్బంది పోవాలి. జరిగేది జరగని. ప్రసంగి అంటాడు, ఏది ఎడతెరిపి లేకుండా జరుగుతూనే ఉంది. కాబట్టి ఈ ఇవన్నీ దేని కాలమందు అవి చక్కగా జరిగిపోతూ ఉన్నాయి. ఈ జరిగిపోయే వాటిని ఎవడు ఆపలేడు, ఎవడు వాటిని ఖండించలేడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన జీవితకాలమంతయు నిర్భయులమై బ్రతుకున్నట్లు అని అంటున్నాడు. కాబట్టి ఈ నిర్భయులమై బ్రతకాలంటే మనకి దేవుడు మనకు తోడై ఉండాలి. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడింది. ఆ మాట చదివి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక క్షమించాలి రెండో అధ్యాయము పద్నాలుగో వచనం చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు కలిగిన వారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యములో లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలిభాగస్తుడాయెను. దేవుడు కూడా రక్తమాంసాలు ధరించుకున్నాడట. ఎందుకంటే నీలో ఉన్న భయాన్ని తొలగించాలి, నీలో ఉన్న బాధను తొలగించాలి, నీలో ఉన్న ఇబ్బంది తొలగిపోవాలి, నీలో సంతోషం రావాలి, నీలో ధైర్యం రావాలి. ఈ ధైర్యం రావాలంటే ఒక్క యేసుక్రీస్తే మార్గం. ఎందుకంటే ఆయన కూడా రక్తమాంసములు ధరించుకొని ఈ లోకానికి వచ్చి జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యములో ఉన్న వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములు కలిగిన వాడై వాటిలో పాలిభాగస్తుడయ్యాడు.
జీవితకాలమంతా మరణ భయము చేత ఉన్నవారిని విడిపించడానికి, మరణ భయము చేత ఉన్నవారిని విడిపించడానికి. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలిస్తే మనకు భయం ఉండదు. కాబట్టి యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. ఈనాడు నీలో ఉన్న ఒంటరితనాన్ని కొట్టివేయడానికి ఆయన సమర్థుడు. ఈనాడు నీలో ఉన్న అనారోగ్యాన్ని కొట్టివేయడానికి ఆయన సమర్థుడు. ఈనాడు నీలో ఉన్న మరణ భయాన్ని తీసివేయడానికి ఆయన సమర్థుడు. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, నీవు ఆ మరణ భయాన్ని తప్పించుకో. మనుషులు ధైర్యంగా ఉండాలి ఎప్పుడు. పరిస్థితి ఏదైనా సరే, సమస్య ఏదైనా సరే, ఇబ్బంది ఏదైనా సరే, అనారోగ్యం ఏదైనా సరే, నిన్ను ఏది బాధించేదైనా నీ బాధ కంటే నీవు కలిగి ఉన్న దేవుడు గొప్పవాడని చెప్పి నీవు తెలుసుకోవాలి. అందుకే అంటున్నాడు, జీవితకాలమంతా మరణ భయములో దాస్యములో ఉన్నవారిని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్న ఆయన తిరిగి లేచాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనాన్ని మనం చూసినప్పుడు, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో చూసినప్పుడు, కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, కా అపవిత్రతయు, కాము కాముకత్వము, క్షమించాలి, ఐదో వచనం చదువుతా ఉన్నాను. మూడో వచనంలో అన్నప్పుడు, ఏలయనగా మీరు మృతి పొంది తిరిగి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి, మీరు మృతి పొంది తిరిగి మీ జీవం క్రీస్తుతో కూడా దాచబడింది. ఎక్కడ మృతి పొందారంటే పాపముల చేత మృతి పొందారు, క్రీస్తు ద్వారా లేపబడ్డారు. క్రీస్తుని యందు విశ్వసించు ప్రతివానికి నిత్య జీవము ఉన్నది, నిత్య జీవము ఉన్నది. కాబట్టి మీ శరీరాలు పాపానికి కాదు, నీతికి దాసులుగా చేసుకునండి. అందుకే అంటున్నాడు, ఆయన మీ ప్రాణములను ఆయన పునరుద్ధానములో దాచిపెట్టాడు. కాబట్టి మనలో భయం ఉండకూడదంటే క్రీస్తుని నమ్ముట ద్వారా మనలో భయం ఉండదు. క్రీస్తుని నమ్ముట ద్వారా మనలో అనారోగ్యం అన్న బాధ ఉండదు. క్రీస్తు నమ్ముట ద్వారా ఆర్థిక ఇబ్బందులు అన్న బాధ ఉండదు. మనిషి సురక్షితముగా నెమ్మదిగా జీవిస్తాడని వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఆ మాటను చూసి నేను ముగిచేస్తాను. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనంలో, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును అని రాయబడింది. కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మనలో నెమ్మది, మనలో ధైర్యము. కాబట్టి మరణ భయము మనలో నుంచి వెళ్ళిపోతుంది, జీవము మనలోనికి వస్తుంది. కాబట్టి మరణము మనల్ని ఏమీ చేయలేదు. మరణం అనేది ఏదో ఒక రోజు జరిగిపోవాల్సిందే. అయితే మరణించిన తర్వాత మనకి శాశ్వతమైన జీవం ఉంది, అది దేవుని యొద్ద ఉంది. ఆ దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి మనం ఈ ఈ యొక్క బాధలు ఇబ్బందులు ఏం పట్టించుకోకుండా కేవలం దేవుని యందు విశ్వాసము నమ్మిక ఉంచితే చాలు. నమ్ముట నీ వలన అయితే నీకు నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయన సెలవిచ్చాడు. నువ్వు నమ్మితే నువ్వు దేవుని కార్యం చూస్తావు. కాబట్టి ప్రైజ్ the lord. మీరు దేవుని నమ్మండి.